అందరికీ నమస్కారం అండి. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అలాగే మీ భర్తకు అదృష్టం పట్టే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని, తన భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలని కోరుకుంటుంది. కాబట్టి మన శాస్త్రాల్లో వివరించబడిన కొన్ని నియమాలు ప్రతి స్త్రీ తప్పనిసరిగా పాటించాలి. అప్పుడు మాత్రమే తన భర్తకు అలాగే తన పిల్లలకి మంచి జరుగుతుంది, కుటుంబం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. మీ ఇంటి ఆదాయం పెరిగే మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే సుమంగళి స్త్రీలు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు తమ పాపెట్లో కుంకుమ లేకుండా ఉండకూడదు. ఆడవారి పాపెట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. దేవుని చిత్రపటాలకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో పెట్టాలి. అలాగే ముత్తైదులకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలి. అలాగే మీరు బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలుతో పెట్టుకోవాలి. ఆడవారి ఈ నియమాలు పాటిస్తే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇక వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మడికాయను పగలగొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయను పగలగొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలున్నాయని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఆడవారు నెలసరి సమయంలో ఎంగిలి చేసిన నీళ్లను కానీ ఎంగిలి ఆహారం కానీ తన భర్తకు పెట్టకూడదు. నెలసరి సమయంలో మొదటి నాలుగు రోజులు పూజా కార్యక్రమం నిర్వహించకూడదు. అలాగే శుభకార్యాలకు వెళ్ళకూడదు. తాంబూలాన్ని కూడా తీసుకోకూడదు. నెలసరి ఐదో రోజున తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మైల దోషం తొలగిపోతుంది. ఇక మీ భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తన భార్య కుడి చేతిని తాకి బయటికి వెళితే మీ భర్తకు ఆ రోజంతా అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో కూడా విజయాలు సాధిస్తారు. ఇక స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత మీ తల వెంట్రుకలకు తప్పనిసరిగా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్ళకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంటిపై ఎల్లవేళ కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇక మీ భర్తకు వచ్చిన జీతం డబ్బులను వెంటనే బీరువాలో పెట్టకుండా ఆ డబ్బులను ముందుగా ఉప్పు జాడీలో పెట్టి ఆ తర్వాత బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ఇక చనిపోయిన వారింటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళొస్తామని వారితో చెప్పకూడదు. అలా చెప్తే మన ఇంటికి అశుభ ఫలితాలు కలుగుతాయి. ఇక వాస్తు ప్రకారం మీ బీరువాకు అద్దాలు ఉండకూడదు. ఒకవేళ మీ బీరువాకు అద్దం ఉంటే అద్దంలో చూసి అలంకరించుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంటి ఆదాయం కూడా తగ్గుతుంది. కాబట్టి బీరువాకు అద్దాలు ఉండకూడదని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని, వారు మన భుజాలపైన ఉంటారని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా అపశకునాలు మాట్లాడకూడదు. ఇక సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా చేతి నుంచి గాజులు తీయకూడదు. అలాగే మంగళసూత్రాలకి పిన్నెసులు కూడా పెట్టకూడదు. ప్రతి స్త్రీ తప్పనిసరిగా మెడలో నల్ల పూసలు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క భర్త ఆయుష్ పెరుగుతుంది. ఇక ఆడవారు నల్ల పూసలను ఇతరులకి ఇవ్వకూడదు. ఒకరు ధరించిన నల్ల పూసలు ఇంకొకరు ధరిస్తే మీ భర్తకు అస్సలు కలిసిరాదు.
ఇక మీ పూజ గది విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన పూజ గదిలో దేవతలు నివసిస్తారు. మీ పూజ గదిలో పొరపాటును కూడా రెండు శివలింగాలు ఉండకూడదు. అదేవిధంగా ఫ్లూట్ ఊదుతున్న కృష్ణుని విగ్రహం కూడా పూజ గదిలో పెట్టకూడదు. కానీ ఆవుతో ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహాన్ని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతి అష్టమి తిథి నాడు, అమావాస్య నాడు, అలాగే ఆదివారం రోజున తప్పనిసరిగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళాలి. తులసి మొక్కను పూజించే ఆడవారిని తులసి కోటలో తప్పనిసరిగా ఒక చిన్న నల్ల రాయిని పెట్టుకొని ఆ రాయిని శ్రీకృష్ణుడిగా పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా తులసి కోటలో ఒక చిన్న శివలింగం పెట్టుకుంటే చాలా మంచిది. ఇక మంగళవారం మరియు శుక్రవారం నాడు గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, మగవారు షేవింగ్ చేసుకోవడం అస్సలు చేయకూడదు. ఇక అన్నదమ్ములు మరియు తండ్రి కొడుకులు ఒకే రోజు క్షవరం చేసుకోకూడదు. అలాగే ఈ స్నానం చేసి తుడుచుకున్న టవల్ని తలుపు పైన వేయకూడదు. ఇవన్నీ అమంగళకరమైన పనులు. ఇక ఆడవారు వంట చేసే సమయంలో మాట్లాడుతూ వంట చేయకూడదు. ఎందుకంటే మీరు వండే ఆహారంలో ఉమ్ము పడితే అది మహాదోషంగా పరిగణించబడుతుంది. నరదృష్టి చాలా భయంకరమైనది కాబట్టి బయట నుంచి ఇంటికి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని ఇంట్లో అడుగు పెట్టాలి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక కుజ దోషాలతో ఇబ్బంది పడేవారు మంగళవారం నాడు గుడ్లు తినకూడదు. లేదంటే దాని ప్రభావం ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక శనివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నూనె, చెప్పులు, గొడుగు, ఉప్పు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. భోజనం చేసే సమయంలో ఉమ్మితే వెంటనే చేతులు కడుక్కొని ఆహారం తినాలి. లేదంటే అనారోగ్య అంటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉండకూడదు. లేదంటే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు వేసేస్తే మీ ఇంటిపై లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి వెండి వస్తువుల పొరపాటును కూడా ఎవ్వరికీ బహుమతులుగా ఇవ్వకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంటి సంపద మొత్తం నశిస్తుంది. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆడవారు తెల్లవారుజామున స్నానం చేసి వంటగదిలోకి అడుగు పెట్టాలని నియమం ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో ఉదయాన్నే స్నానం చేసి వంట చేయాలంటే ఆడవారికి కుదరకపోవచ్చు. కాబట్టి స్త్రీలు లేవగానే ముందుగా మీ ముఖాన్ని శుభ్రం చేసుకుని వంటగదిలోకి అడుగు పెట్టాలి. ఈ నియమాలు పాటిస్తే ధనధాన్యాలకి కొరత ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం కలుగుతుంది. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి పసుపు కుంకుమలిచ్చి పంపించాలి. ఇలా చేయడం ద్వారా మీ కుటుంబంపై లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఇక చీటికి మాటికి సుమంగళి స్త్రీలు నట్టింట్లో ఏడవకూడదు. ఆడపిల్లలు ఇంట్లో ఏడిస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇది మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న మహిళలందరూ చిరునవ్వుతో ఉండాలి. అప్పుడే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం జుట్టు పొడవుగా ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులని, ఇలాంటి అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే తన భర్త సంపద పెరుగుతుందని నమ్మకం. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు శనీశ్వరుడు విగ్రహాన్ని మహిళలు ముట్టుకోకూడదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.